హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. నేను సుజాతనండి. Sujatha Indian కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు ఉల్వచారు అండి. ఉల్వచారు ప్రిపేర్ చేస్తున్నానండి. ఉల్వచారు కావాల్సిన పదార్థాలండి. ఇవి నల్ల ఉలువలండి. నల్ల ఉలువలు, చింతపండు, వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. మిగతా అన్ని పోపు గింజలు అలా అన్నీ మిగతా అన్ని కూరలు వేసుకుంటాం, సేమ్ అంతే అండి దీనికి ప్రాసెస్. లాస్ట్లో జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి ఇందులో. అది ఫేమస్ అన్నమాట, అది ఇంపార్టెంట్ అనమాట ఈ చారులో. జీలకర్ర పొడి కామను. తర్వాత దీంట్లో మెంతులు కొంచెం యాడ్ చేయాలన్నమాట, అవి రెండు. హాయ్ అండి, రెండో వంటకం వచ్చేసి ఇది పుచ్చకాయ అండి. పుచ్చకాయ బిర్యానీ రైస్ చేస్తున్నాండి ఈరోజు. ఇవి కావలసిన పదార్థాలండి. ఇవంటే రైస్ అండి, బాస్మతి రైస్, పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం ముక్కలు. ఇది ఒకటి వేసినండి. ఇది ఆలు అండి, ఆలు ఒక సగం వరకు తీసుకున్నండి. తర్వాత ఆనియన్ అండి. ఇక మిగతాయి కొన్ని డ్రై మసాలాలు తీసుకోవాలండి. డ్రై మసాలాలు మనము బిర్యానీ రైస్లో వేస్తాం కదా, అవన్నీ డ్రై మసాలాలు కొన్ని యాడ్ చేసుకోవాలి. ఉలవచారు బిర్యానీ రైస్ అండి. ఉలవచారు పుచ్చకాయతోటి బిర్యానీ అండి ఈరోజు ఇదే అండి. బిర్యానీలోకి ఇవి డ్రై మసాలాలు అండి. జాపత్రి అండి, జాపత్రి, ఇలాచి, ఇవి చెక్క, బిర్యానీ పువ్వు, సాజీరా, బండ పువ్వు, ఇవి లవంగా, తర్వాత ఈ మరాఠీ మొగ్గ అండి. ఇవి పోపుకేసుకోవాలండి. అప్పటి నుంచి అరుస్తుంది ఇదేనండి. దీని మీద ఇప్పటిదాకా స్టవ్ మీద ఇవి ఉడకబెడుతున్నాండి. ఉలువలు అండి, ఉలువలు ఉడకబెడుతున్నా, మధ్య మధ్యలో విజిల్స్ వస్తుందన్నమాట. ఓకే అండి, ఉడికినాయి కదా, వీటిని వడగట్టుకొని కొంచెం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ముందుగా ఉలవచారు చేసుకుంటా అండి. ఆయిల్ వేసుకున్నా, పోపు గింజలు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, పసుపు. చారులోకి కొంచెం అల్లం వెల్లిపాయ వేయాలండి. ఉల్లిపాయ ముక్కలండి, పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు రసం అండి. ఇవి ఉలువలండి, మిక్సీ పట్టుకోవాలి. ఉడకబెట్టినప్పుడు అందులో వెళ్ళిన రసం అండి ఇది కూడా అందులోనే పోసుకోవాలి. అది ఇప్పుడు చారులో పోసుకోవాలండి.
కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ కొంచెం అది సాల్ట్ కూడా వేసుకోవాలండి. వాటర్తో పాటు కొంచెం కారం కూడా వేసుకోవాలి. కొత్తిమీర అండి, సాల్ట్ అండి, ఇవి మాత్రం పట్టుద్దండి. ఇది ఇంగు అండి, ఇది మన ఆప్షనల్ అండి, మన ఇష్టం వేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. నేను మాత్రం కొంచెం వేసుకుంటున్నా. కారం అండి, కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది బెల్లం వేయడం వల్ల. ఇది జీలకర్ర మెంతుల పౌడర్ అండి, ఇది ఇక లాస్ట్ వేస్తుందండి. అయిపోయింది సాంబారు తయారైందండి ఉలవచారు. చారులోనైతే ఉప్పు కారం కొంచెం ఎక్కువనే అయిందండి. అంటే ఇక మామూలుగా వైట్ రైస్లో కూడా తినేయచ్చు ఇట్లనే, ఇంకా వేరే దీని కూర కాంబినేషన్ అవసరం లేదండి. ఓకే అండి. రైస్ కోసం కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇవి మసాలాలండి. అయితే దానిలో చారులో కొంచెము కారము, ఉప్పు కారము ఎక్కువైంది కదా, ఘాటుగా ఉంది కదా, దీంట్లో కొంచెం తగ్గిస్తానండి ఈ గరం మసాలాలు. అంటే పెద్దవాళ్ళు తినగలుగుతారు కానీ పిల్లలు అయితే తినలేరు, కొంచెం కారం ఎక్కువ అనిపిస్తుంది. అంటే పచ్చిమిర్చి మళ్ళీ కారం వేసేసరికి కొంచెం ఎక్కువ అనిపిస్తుంది నాకైతే సాంబార్లో, అందుకే ఇందులో తగ్గిస్తున్నా అండి. పుచ్చకాయ ముక్కలండి ఇవి, అల్లం వెల్లుల్లి ముక్కలండి. మరాఠా మొగ్గని ఇలా నలుగొట్టుకొని వేసుకోవాలండి. సాల్ట్ అండి కొంచెమే వేసుకుంటున్నాండి. వాటర్ వేసుకుంటున్నాండి. కప్పు రైస్కి 2 కప్పులు వేసుకుంటున్నా, సరిపోతాయండి. బియ్యం వేసుకుంటున్నాండి. ఓకే అండి, రైస్ అయిందండి. పిల్లలకి ఇలా లంచ్ బాక్స్ పెట్టండి.
పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ లంచ్ బాక్స్ రెడీ అయిందండి. అంతే అండి. ఓకే అండి, పుచ్చకాయ బిర్యానీ అండి, ఉలవచారు అండి రెడీ అయిందండి. ఇలా చేసి మీ పిల్లలకు పెట్టండి, పెద్దవారు పెట్టండి. ఓకే అండి, thank you అండి.